హాయ్ అండి, ఇవాళ చికెన్ బిర్యానీ చేయడానికి ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని కొద్దిగా బిర్యానీ దినుసులు అన్నీ, దాల్చిన చెక్క, అనాస పువ్వు, సోంపు, ఇవన్నీ బిర్యానీ దినుసులు, యాలకులు, లవంగాలు అన్నీ వేసేసుకుంటున్నాను. వీటన్నిటి వేసి రెండు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసి కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. అలాగే దీంట్లోకి ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవంతా బాగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. మ్యాక్సిమం వన్ అవర్ అన్న ఫ్రిడ్జ్లో ఉండాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నీళ్ళు పెట్టుకొని అన్నం వండుకోవాలి. ఈ నీళ్ళలో మనం ఇందాక బిర్యానీ దినుసులు వేసాం కదా, అవన్నీ వేసి ఆయిల్ కొద్దిగా ఉప్పు వేసి మరిగించుకోవాలి. ఆ నీళ్ళు మరిగేలోపు పక్కన ఇంకో స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆనియన్స్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి డీప్ ఫ్రై అయ్యేలోపు నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇక్కడ బాస్మతి రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం దమ్ చేస్తాం కదా, చికెన్ బిర్యానీ దమ్ చేయడానికి మెత్తగా ఉడికించుకోరాదు అన్నము. సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత పక్కకు తీసిపెట్టి ఇప్పుడు ఆనియన్స్ కూడా పక్కకు తీసేసి ఇందులోనే జీడిపప్పు కూడా వేయించుకోవాలి. ఇవి రెండు వేయించి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలో మనము బిర్యానీ దమ్ పెట్టడానికి కొత్తిమీర, పుదీనా అయితే తీసి రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఫస్ట్ అయితే ఆయిల్ వేయాలి. ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకుంటున్నాను. బిర్యానీకి టేస్ట్ వచ్చేది నెయ్యి నుంచే. చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా అడుగున రెండు వేసేసాను. అడుగున చికెన్ ముక్కలు అతుక్కోకుండా ఉండడానికి ఈ ఆయిల్, నెయ్యి వేసేసుకొని చికెన్ అంతా ఇలా ఒక లెవెల్లో అనేసిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసి దానిపైన ఫ్రై చేసుకున్న ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసేసి మళ్ళీ ఇంకో లేయర్ అన్నం, అలా లేయర్స్ లేయర్స్ వేసి ఈ ఫ్రై చేసుకునేటివన్నీ వేసేసుకోవచ్చు. ఇందులో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. అయితే మేము ఇక్కడ ఫుడ్ కలర్ వాడము ఇంట్లో కాబట్టి నేను ఫుడ్ కలర్ వేయట్లేదు. మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత పైన ఒక రెండు టేబుల్ స్పూన్ల మళ్ళీ నెయ్యి వేసేసుకొని, ఇది దమ్ చేసుకోవాలి కదా, ఆవిరంతా బయటికి వెళ్ళకుండా ఉండడానికి గోధుమ పిండి తడిపేసి ఇలా చుట్టూరుతో పెట్టేసి పైన ఒక మూత పెట్టేస్తున్నాను టైట్గా. ఇలా పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పది నిమిషాలు అయితే స్టవ్ని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలన్నమాట. పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా చక్కగా మనకు ఫస్ట్ కన్నా రైస్ కొద్దిగా పొడవు అయిపోతుంది. ఇలా దమ్ పెట్టినప్పుడు చాలా పొడువు పొడువుగా రైస్ అయింది. ముక్కలు కూడా చూడండి చాలా నీట్గా మెత్తగా ఉడికాయి. చాలా టేస్ట్ అయితే సూపర్ వచ్చేసిందండి. ఇంకెందుకు ఆలస్యం, లైక్ కొట్టండి మరి. Thanks for watching. Bye bye.